హాయ్ అండి. మొన్న బిగ్ బాస్కెట్కు వెళ్ళినప్పుడు అలసంద పప్పు తెచ్చుకున్నాము. ఎలాగూ గారెలు తిని చాలా రోజులు అవుతుంది కదా, గారెలు చేసుకుందామని చెప్పి పప్పునైతే నానబెట్టుకున్నాను. పప్పు నానిన తర్వాత గ్రైండ్ చేసుకొని గారెల్లోకి కావాల్సిన వాటిని అన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలసంద గారెలు అయితే పప్పును నానబెట్టుకునేటప్పుడు ఒక గుప్పెడు మినపప్పును కూడా వేసుకొని నానబెట్టుకొని పిండిని మిక్సీ పట్టుకుంటే గారెలు అనేవి చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తాయి. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, తింటే గారెలు తినాలి, వింటే మహాభారతమే వినాలి అని. నాకైతే నిజమేనేమో అనిపించింది. గారెలు అంత రుచిగా వచ్చాయి. గారెలు నేను ఎలా చేసుకున్నానో స్టెప్ బై స్టెప్ క్లియర్గా అందరికీ అర్థమయ్యేలాగా లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియోస్ మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది.